కిన్నెర పార్థసారథి నాలుగో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ అనంతరం కిన్నెర చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం పేదలకి అన్నదానం మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ

అందరికీ నమస్కారాలు అండి ఈరోజు కింద పార్తసార్థి గారి యొక్క నాలుగవ వర్సంతికి నేను రావటం జరిగింది మాలయాత్రి గారి యొక్క బ్రదర్ మొత్తం వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ వాళ్ళు పెద్ద కరోనా పీరియడ్లో యాక్చువల్గా వారికి ఇన్ఫెక్షన్ రావటం చనిపోవడం జరిగింది ఈరోజు వారి యొక్క వర్సంతికి నేను మీకు అందరూ తెలుస్తుంది మాదయాత్రి గారు ప్రజలకు ఎంతో సేవ చేస్తుంటారు ప్రజల్లో అనేకమైన వారి మీద మంచి ప్రజాయత్న ఈరోజు యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నదానం చీరల పబ్లిక్ కార్యక్రమం పెట్టుకున్నారు వారు ప్రతి సంవత్సరం అంటే ఈసారి కాదు ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి వారు ఈ కార్యక్రమాన్ని అటెండ్ చేస్తున్నారు ఈ కార్యక్రమానికి నేను నాతోటి తెలుగుదేశం కార్యకర్తలు అటెండ్ కావటం జరిగింది